స్తోత్రం, స్తోత్రం. స్తుతులకు పాత్రుడైన గొప్ప దేవ, ప్రేమ మేడానికి వెలది స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన కాలం ముందుకొని ఈ కాలం అడిగి తండ్రి సజీవులకు ఉంచిన దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం దేవ తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఏ హృదయానికి ఏ మాట అవసరమో తండ్రి అయ్యా అది మీ ఆలోచనలో ఉంది. అలాగనే తండ్రి దైవజనుడు నుంచుండగా తండ్రి తన నోటికి మీరు బోరగా ఉండండి నైనా. ఇరవై ఒక్క రో తండ్రి ఇరవై రోజులు తండ్రి నీ కృపాక్షేమంలో తండ్రి మమ్మల్ని దాచినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. ఇరవై ఒకటో రోజులకు తండ్రి ప్రవేశిస్తున్న తండ్రి ఉదయం మొదలుకొని తండ్రి సాయంకాలం వరకు నైనా మీ కృప మా మీద దయచేయమని తండ్రి వాక్యం వినుచుండగా మా హృదయాల ఫలింప చేసుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని, ప్రతి ఒక్క విషయంలో తండ్రిని కొని ఆడబిడ్డగా ఉండటానికి మీ కృప దయచేయమని దేవా నా చిన్న స్తుతి ఆరాధన మీ పాద సన్నిధి చేర్చుకుంటారని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది. కూడొచ్చిన దేవుని పిల్లైన మీ అందరికీ మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామములోనే నా హృదయపూర్వకమైన వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులరా, అందరికీ వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానం చేయబోయే అంశం ఏంటంటే, గొర్రెల కాపరులకే క్రీస్తు జనన సందేశం ఎందుకు? మరొకసారి, గొర్రెల కాపరులకే క్రీస్తు జనన సందేశము ఎందుకు? ఇది మనకు తెలియాలి. ఎందుకంటే ప్రియులారా, ప్రపంచంలో అప్పటికే చాలామంది మేధావులు ఉన్నారు కదా. అంతేకాకుండా శాస్త్రులు ఉన్నారు, పరిచయులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు, ధర్మశాస్త్ర పండితులు ఉన్నారు, రాజులు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ పరలోకములో నుండి గబ్రియేలు దేవదూత ఈ భూలోకానికి దిగి వచ్చి పామరులైనటువంటి, విద్య లేని పామరులైనటువంటి గొర్రెల కాపరులకే యేసుక్రీస్తు జనన వార్తను ఎందుకు తెలియజేసింది అనే దాని గురించి మనం ఆలోచించేద్దాం. ఒకసారి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాలన్నీ తెరవండి, వచ్చినట్టు వచ్చిన ధ్యానం చేసుకుందాం. మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాలన్నీ కూడా తెరచి లూకా గారు రాసినటువంటి సువార్త రెండవ అధ్యాయము, లూకా గారు రాసినటువంటి సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి మనం చదువుకుందాం. దయచేసి అందరూ బైబిల్ తెరవండి, దయచేసి అందరూ బైబిల్ తెరవండి. వచ్చిన వచనం చదువుతూ ఉండగా, దాన్ని వివరిస్తూ ఉండగా మీరు అలాగనున్నదా లేదా అనేది మీరు చూసుకోవాలి. లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి చదువుకుందాం. నేనే చదువుతాను చూడండి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా అనేటటువంటి ఈ సువార్తికుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జనన విధమును గురించి ఆయన తెలియచేస్తూ, ఆ దేశములో అనగా యూదయ దేశములో, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు అన్నాడు. కొందరు అన్నాడు కానీ ఎందరో చెప్పలేదు. జ్ఞానులు బంగారము సాంబ్రాణి బోళము తెచ్చారని చెప్పేసి మనం ఎంతమంది అనుకున్నాం ఇప్పటివరకు? ముగ్గురు జ్ఞానులు మాత్రమే యేసుక్రీస్తుని దర్శించడానికి, ఆయనకి కానుకలు ఇచ్చి ఆయన పూజించడానికి వచ్చారని మనం అనుకున్నాం. కానీ జ్ఞానులు అనబడిన వారు ఎంతమంది సంఖ్య వచ్చారో కూడా బైబిల్లో రాయబడలేదు కదా. ఇంతమందే అని మనం చెప్పడానికి వీల్లేదు. అక్కడ బైబిల్ సైలెంట్గా ఉన్న దగ్గర మనం సైలెంట్గా ఉండాలి, బైబిల్ మాట్లాడిన దగ్గర మనం మాట్లాడాలి. కాబట్టి ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా అన్నాడు. గొర్రెలు ఎప్పుడు కాస్తారమ్మా? రాత్రివేళ గొర్రెలు కాస్తారా? గొర్రెల కాపరు పగటి వేళ గొర్రెలు కాస్తారా? మనందరికీ తెలిసిన విషయమే. గొర్రెలు కూడా, గొర్రెల కాపరులు ఎప్పుడు కూడా పగటి కాల సమయంలోనే గొర్రెలు కాస్తారు. కానీ ఆ దేశంలో ఉన్నటువంటి కొందరు గొర్రెల కాపరులు రాత్రివేళ తమ మందలు కాచుకొనుచుండగా అన్నాడు. రాత్రివేళ తమ మందలు కాచుకోవడం అంటే అర్థం ఏంటంటే, రాత్రివేళ ఎవరో ఒక పొలంలోకి తోలి మేపేయటం కాదు. రాత్రివేళ తమ మందను కాచుకోవటం అర్థం అంటే అర్థం ఏంటంటే, మందను పడుకోబెట్టి ఒకచోట నలుదిక్కుల నలుగురు కూర్చుంటారు. కూర్చొని కంటి మీద కునుకు వేయకుండా ముందు చలిమంట వేసుకొని చక్కగా హాయిగా అలా మెలకుగా ఉండి చూస్తూ ఉంటారు. ఎందుకంటే తమ మంద మీద ఏ సింహం పడుతుందో, ఏ పులి పడుతుందో, ఏ క్రూర జంతువు పడుతుందో, ఏ క్రూర జంతువు వచ్చేసి తమ మందలో ఉన్నటువంటి గొర్రె పిల్లలను నోట కరుచుకొని తీసుకెళ్ళిపోద్ది అని చెప్పేసి ఈ గొర్రెల కాపర్లు రాత్రి వేళ తమ ప్రాణాలు కూడా పణంగా పెట్టేసి ఆ గొర్రెల కా గొర్రెలను కాచుకుంటూ ఉంటారనమాట. అది కాచుకోవటం అంటే కాచుకోవటం. అయ్యో ఆ దేశంలో కొందరు గొర్రెల కాపులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా, తొమ్మిదవ వచనం, ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచిందంట. చూడండి, ఎప్పుడైతే కొందరు గొర్రెల కాపరులు రాత్రివేళ పొలములో తమ మందలను గొర్రెల కాపరులు గొర్రెలను కాచుకుంటూ ఉండగానే హఠాత్తుగా పరలోకములో నుండి ఒక దేవదూత ప్రియులారా, ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచిందంట. దూత అనే మాటకు అర్థం ఏంటంటే వార్తాహరుడు అని అర్థం. వార్తాహరుడు అనగా వార్తలను తెలియజేయవాడు అని అర్థం ప్రియులారా. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. నిలవగానే ప్రభువు వారి ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించిందంట. ఎప్పుడైతే పరలోకముల నుండి ఒక దూత రాత్రివేళ తమ మందను కాచుకుంటూ ఉన్నటువంటి ఆ గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి అలా నిలవగానే ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించిందంట. ప్రభు మహిమ వారు చుట్టూ ప్రకాశించగానే జరిగిన విషయం ఏంటంటే వారు మిక్కిలి భయపడిరి. అంతే కదా, భయపడరా? ఎవరు భయపడరా? అర్ధరాత్రి సమయంలో, ఎవరు లేనటువంటి సమయంలో, అరణ్య ప్రాంతములో, నిశీది రేయిలో, నిశ్శబ్ద సమయంలో హఠాత్తుగా ఒక దూత ప్రత్యక్షమైంది. దేవుని యొక్క వెలుగు వారి చుట్టూ ప్రకాశించిందనమాట. ఒక ప్రకాశమానమైనటువంటి వెలుగు అనమాట. పట్ట పగల్లాగా ఉంది ఆ రాత్రికాల సమయంలో. మరి ఎవరు భయపడరంటారా? హఠాత్తుగా ఏదన్నా ఒక వెలుగు ఆకాశమందు నుంచి మనకు కనపడింది అనుకోండి, అరణ్యంలో మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు భయపడరా? భయపడతారు. అలాగనే ఆ రాత్రికాల సమయంలో గొర్రెల కాపరులు తమ మందలను పొలములో రాత్రివేళ కాసుకుంటూ ఉండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలబడగానే ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించగానే ప్రియులారా వారు మిక్కిలి భయపడిరి అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. పదో వచనం.
అయితే
అయితే ఆ దూత అంటుంది, భయపడకుడి అంట. చూడండి, ఆకాశములో నుండి రెక్కలతో ఎదుగుతూ ఎగురుతూ ఒక ప్రకాశమైనటువంటి వెలుగు వారి మీద వారి చుట్టూ ప్రకాశించగానే ఆ వెలుగులో నుండి ఆ వెలుగు దూత ప్రియులారా మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందంటే, అయితే ఆ దూత
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు ఒక మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అంటుంది.
మహా సంతోషకరమైన తెలియజేస్తున్నాను.
ఎంతమందికి కలుగబోవు సంతోషకరమైన సువర్తమానం అంటే ఇది the best. ప్రపంచంలో ఏదైనా ఒక మంచి న్యూస్, ఒక మంచి సువర్తమానం ఏదైనా ఉందంటే ప్రియులారా, ఆ రోజు పరలోకములో నుండి గబ్రియేలు దిగి వచ్చి ఆనాడు గొర్రెల గొర్రెల కాపరులైనటువంటి వారికి చెప్పిన ఈ సువార్త, ఈ న్యూస్ అనేది ఏదైతే ఉందో ఇదే ప్రపంచంలో the best news అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఆ దూత, గొల్లలారా భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అన్నాడు ప్రియులారా.
వెంటనే ప్రియులారా, ఆ నక్షత్రాన్ని చూశారు వాళ్ళు. చూసి ఆ దూతను చూశారు, భయపడ్డారు. వాస్తవంగా చెప్పాలంటే ప్రియులారా, ఆ పరలోకముల నుండి పంపబడినటువంటి దూత యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జనన వార్తను తెలియజేయడానికి రాజుల దగ్గరికి వెళ్ళాలి, గొప్ప గొప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఘనుల దగ్గరికి వెళ్ళాలి, ఆనాడు ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి శాస్త్రులు అనబడి వారి దగ్గరికి వెళ్ళాలి, పరిసయ్యులు అనబడిన వారి దగ్గరికి వెళ్ళాలి, ధర్మశాస్త్ర ఉపదేశకులైన పండితులైనటువంటి వారి దగ్గరికి వెళ్ళాలి. కానీ పరలోకముల నుండి పంపబడ్డటువంటి దూత యేసుక్రీస్తు జనన వార్తను గురించి పామరులైనటువంటి గొర్రెల కాపరులైనటువంటి వారి యొద్దకి ఆ వార్తను తీసుకొచ్చి చెప్పింది. ఎందుకనేది ఈరోజు మనం ఆలోచన చేస్తున్నాం. గొర్రెల కాపరులకే యేసుక్రీస్తు జనన వార్త మొదట చెప్పడంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటో మనకు తెలియాలి, దేవుని యొక్క సంకల్పం ఏంటో మనకు తెలియాలి. దేవుడు ఏది చేసినా గుర్తుపెట్టుకోండి, ఆయన ప్రీ ప్లాన్డ్గా చేస్తాడనమాట. ఆయన ఏది అనాలోచనగా చేయడు, ఏ ప్లాన్ లేకుండా చేయడు. ఒక లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువానికి జన్మనివ్వాలి అని ఆయన ఉద్దేశించినప్పుడు ఆ ఎవరో ఎవరో ఒకటి గర్భాన్న పుట్టించేద్దామని అనుకున్నాడా? ప్రపంచంలో ఉన్నటువంటి ఒక భర్తగా, ఒక భార్యగా, లేదా ఒక తల్లిగా, ఒక తండ్రిగా క్వాలిఫై అయిన వారినే తీసుకున్నాడు ఆయన. ఎవరైతే the best ఫాదర్గా, the best మదర్గా ఉంటారో వాళ్ళనే తీసుకున్నాడు. ఎవరిని పడితే వాళ్ళని తీసుకోలే. తన కుమారుడైన యేసుక్రీస్తు జన్మనివ్వడానికి ఒక ప్లాన్ అనేది ఉంటుంది ఆయనకి. అలాగనే ఈ గొర్రెల కాపరులకు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జనన వార్త తెలియచేయడం వెనకాల ఆ దేవునికి ఉన్నటువంటి ప్రణాళిక ఏంటో మనకు అర్థం కావాలి, ఆ దేవునికి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటో మనకు అర్థం కావాలి. ప్రేమ దేవుని వల్ల నిజంగా గొర్రెల కాపరులు చాలా ధన్యులు, చాలా అదృష్టవంతులు ప్రపంచంలో చెప్పాలంటే. తర్వాత చూద్దాం మరలా పదకొండవ వచనం.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభువైన దానికి ఇదే
దానికి ఇదే మీకు ఒక ఆనవాలు సూచన. చదువమ్మా.
ఒక శిశువు పొత్తిగుడ్డ
ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండబెట్టబడి ఉండుట మీరు చూచెదరు.
ఒక తొట్టిలో పరుండబెట్టబడి
చదువమ్మా.
వారితో చెప్పెను.
ఆ
వెంటనే పరలోక సైన్య సమూహము
చూడండి, వెంటనే పరలోకపు సైన్య సమూహము ఆ దూతతో కూడా దిగి వచ్చారంట పిల్లరా.
ఆ దూతతో కూడా నుండి
చూడండి, ఇక్కడ ఒక దూత కాదంట, ఒక దూత కాదు, పరలోకముల నుండి ఒక దూతల సైన్య సమూహమే దిగి వచ్చారంట. చూడండి, పరలోకములో నుండి లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టబోతున్నాడు అనేటటువంటి వార్త తెలియజేయడానికి ఒక దూత కాదంట, ఒక దూతల పరలోకపు సైన్య సైన్య సమూహమే దిగి వచ్చిందంట ఆ రోజు యూదయ దేశము మీదకి. ప్రియులరా, చదువమ్మా.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ,
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా.
ఆయనకి ఇష్టమైన మనుషులు
కానీ ఆ దేవదూతలు పరలోక అక్కడ నుంచి ప్రియులారా పాటలు పాడుతున్నారంట.
దేవునికి
చూడండి, మనం కూడా పాడతాం. సర్వోన్నతమైన స్థలములలో దే మహిమ, భూమి మీద దే సమాధానము అని. అలాగే ఆ రోజు పాటలు పాడారు. పరలోకములో నుండి ఒక సైన్య సమూహం దిగు. ఈ పాట ఎవరికి వచ్చు మీలో? మా మీకు వచ్చా? మొత్తం వచ్చా? ఈ పాట ఈ పాట అయిపోయిన తర్వాత నువ్వు పాడాలి. ఒక సైన్య సమూహమే దిగొచ్చిందంట. దిగొచ్చి పాటలు పాడారంట ఆ రోజు. తర్వాత చదువమ్మా.
దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత
చూడండి, ఆ దూతలు తమ యొద్ద నుండి అనగా దే ఈ గొర్రెల కాపరుల యొద్ద నుంచి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ సంగతులను గూర్చి
ఆ గొర్రెల ప్రభువు నాకు తెలియజేసి ఉన్నాడు,
ఈ కార్యములను ప్రభువునకు తెలియజేసి ప్రభువు మనకు తెలియజేసి ఉన్నాడు.
మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి.
అరే ఇదిగో యేసుక్రీస్తు పుట్టాడని జనన వార్త పరలోకము నుండి ప్రభు మనకు తెలియజేశాడు కాబట్టి ఇదిగో మనం వెళ్ళి బెత్లెహేము వరకు వెళ్ళి చూదము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని త్వరగా వెళ్ళారంట. ఎప్పుడైతే దేవదూత వచ్చి ఆ జనన వార్తను వారికి చెప్పిందో, చెప్పగానే వెంటనే ఏం లేట్ చేయలేదు, ఇక వెంటనే త్వరగా వెళ్ళి మరియాను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూశారు. ఎప్పుడైతే పరలోకములో నుండి ఆ దేవదూత వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జనన వార్తను గురించి చెప్పిందో, ఆయన ఎక్కడ పుడతాడో దానికి ఆనవాలు సూచన కూడా వాళ్ళకి చెప్పింది మీరు తెలుసుకోవడం కోసం. వెంటనే వాళ్ళు త్వరగా వెళ్ళి మరియను యోసేపును చూ తమ తొట్టులో పరుండ యేసుక్రీస్తు ప్రభు వారిని శిశువును చూసిరి. పదిహేడు వచనం, వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేశారంట. చూడండి, ఎప్పుడైతే పరలోకములో నుండి దేవదూత వారి యొద్దకు వచ్చి యేసుక్రీస్తు పుట్టాడు అని వార్త వారికి చెప్పిందో, చెప్పగానే వెంటనే వాళ్ళు త్వరగా లేచి అదిగో ఆ బెత్లెహేము వరకు వెళ్ళిపోయి ఆ మరియను యోసేపును అదేవిధంగా చెప్పండి ఆ శిశువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని తొట్టిలో పండుకొనేటట్టు చూసి ఆయన గుర్తించి ఏం చేశారయ్యా అంటే, గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతుల గురించి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడి అని ఉన్నది. అంటే వారు చూచి ఈ శిశువును తమతో చెప్పబడిన సంగతులను ప్రచురము చేశారంట. ఏం చేశారంట? ప్రచురము చేశారంట. వెంటనే వెళ్ళిపోయారు, చూశారు. చూడగానే ఎప్పుడైతే పరలోకముల నుండి దేవదూత వచ్చి వారికి చెప్పిందో గొర్రెల కాపరులకి, ఆ కాలంలో ప్రియులారా, ఎప్పుడైతే చెప్పిందో వచ్చి వార్త చెప్పగానే వెంటనే ప్రియులారా విన్నవారందరూ కూడా ఆశ్చర్యపోయారంట. అమ్మ వినండి, నేను ముగిస్తా చూడండి. ఎప్పుడైతే ఈ ఈ ఈ గొల్లలు వెళ్ళిపోయి యేసుక్రీస్తు జనన వార్త ఈ గొర్రెల కాపరులకి తెలియజేసిందో దూత వచ్చి, వారు త్వరగా వెళ్ళిపోయి మరియను యోసేపును శిశువును చూసి వారితో దూత ఏ విషయాలైతే చెప్పిందో ఆ చెప్పిన విషయాలన్నీ కూడా వెళ్ళిపోయి ప్రజలకు తెలియజేశారంట వాళ్ళు. ఇదిగో ప్రవర్తలు ఎవరి గురించి అయితే ప్రవచించారో, భక్తులు ఎవరి గురించి అయితే ఎదురు చూశారో, ఆనాడున్నటువంటి యూదా జనాంగం యెరు యెరూషలేములో ఉన్న ప్రజలందరూ కూడా ఏ మెస్సయ్య కొరకు, ఏ రక్షకుడు కొరకు, ఏ రాజు పుడతాడని ఎదురు చూశారో ఆ రాజు పుట్టేశాడు, మెస్సయ్య వచ్చేశాడు. ప్రవక్తల ప్రవచనానుసారముగా లోకరక్షకుడైన యేసుక్రీస్తు జన్మించాడు అనేటటువంటి విషయాలన్నీ కూడా ప్రియులారా, ఎప్పుడైతే ఈ విద్య లేని పామరులకు యేసుక్రీస్తు జనన వార్త తెలియగానే వారు చేసిన పని ఏంటయ్యా అంటే ఇంటికి వెళ్ళిపోలా. ఇంటికి వెళ్ళిపోకుండా తమ మందలు వదిలిపెట్టేశారు, తమ కుటుంబాలను వదిలిపెట్టేశారు. వెంటనే వెళ్ళిపోయి యేసుక్రీస్తు జనన వార్త వారికి తెలియగానే ప్రియులారా వారు త్వరగా వెళ్ళిపోయి వారికి దూత తెలియచేసినటువంటి విషయాలన్నీ కూడా ప్రియులారా వారు జనాలకు చెప్తుంటేనంట విన్నవారు ఆశ్చర్యపోయారంట. అక్కడ రాయబడిన అదే అదే మాట, గొర్రెల కాపరులు, విద్య లేని గొర్రెల కాపరులు వారికి యేసుక్రీస్తు గురించి తెలియజేసిన విషయాలు దూత చెప్తున్నప్పుడు విన్నవారందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా చెప్పారంట. విద్య లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు. అక్కడ ఉంది అదే మాట పద్దెనిమిదవ వచనంలో, గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. విన్నవారికి ఆశ్చర్యం కలిగింది. ఈరోజు కొంతమంది వాక్యాలు చెప్తుంటే ఆ బుర్రలో ఈటెక్కిపోయి బద్దలైపోతున్నాయి. ఏం చెప్తున్నారు అర్థం కావట్లా, నోటుకొచ్చిన మాటలు చెప్పేస్తున్నారు. ఒకరోజు నేను ఒక మాట చెప్పాను ప్రియులారా, అదేంటంటే, అమ్మ ఈరోజు మీరు చాలా అదృష్టవంతులు, చాలా మంచి మాటలు వింటున్నారు, స్వచ్ఛమైన నిర్మలమైన కల్తీ లేని ఒక పాల వంటి దేవుని వాక్యాన్ని మీరు వింటున్నారని చెప్పాను. అది కూడా తప్పు పట్టారు కొంతమంది. దీంట్లో ఏమైనా తప్పుందా? ఈరోజు చాలామంది బోధకులు అనబడిన వారు తమ స్వార్థ స్వలాభ స్వప్రయోజనాల కోసం, బతుకు తెరువు కోసం దేవుని వాక్యాన్ని అడ్డు పెట్టుకొని బ్రతకడం కోసం బోధ చేసేవాళ్ళు ఉన్నారు. అది మీకు తెలియకపోవచ్చు, నాకు తెలుసు. నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా, నాకు ఫార్టీ ఇయర్స్ వచ్చినాయి ఇప్పటికీ. నా అనుభవాల్లో నుంచి చెప్తా వాక్యాన్ని. అది కూడా తప్పేనా? ఈ దీంట్లో ఏమైనా తప్పుందా? మంచి వాక్యం వింటున్నారు మీరన్నా, నేను చెప్పేది అది మంచి వాక్యం కాబట్టి మంచి వాక్యం వింటున్నారని చెప్పి, అది కూడా తప్పు అంటే నేనేం చేయాలి? ఇది కూడా తప్పేనా? తప్పు పట్టాలి అంటే ఇంకేమి లేవా? నేను ఏదన్నా తప్పులు చేస్తున్నాను అనుకోండి, తప్పు పట్టండి.
లేదా ఏదైనా తప్పు వాక్యం చెప్పారనుకో, మీరు తప్పు చెప్పారయ్యా అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి మీరు చెప్పండి. తప్పు లేకుండా కూడా మీరు తప్పు చెప్పారనుకో, రేపొద్దున దేవుడికి లెక్క చెప్పుకోవాలి, అంతేనా? దేవుని స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్తాం, దేవుని స్తోత్రం కలుగును గాక. విన్న వారి యొక్క మత్తి పోయింది ఆ రోజు. ఒక విద్య లేని ఒక గొర్రెల కాపరులు యేసుక్రీస్తు జనన వార్త గురించి వాళ్ళకు తెలియపరచినప్పుడు ఆ విద్య లేని చదువు లేని పామరులు వెళ్ళిపోయి వాక్యం చెబుతుంటే విన్నవారు మిక్కిలి ఆశ్చర్యపోయారంటే, ఈరోజు వాక్యం చెబితే హృదయాలకు టచ్ కావాలి. ఈరోజు వాక్యం మనం చెప్తున్నామంటే విన్నవాడి యొక్క హృదయం బ్రద్దలైపోవాలి. వెంటనే వాడు పాపినని గ్రహించాలి. పాపం చేయాలనే ఆలోచన కూడా తన మనసులో రాకూడదు. వెన్నులో వణుకు పుట్టే విధంగా వాక్యం చెప్పాలి. అలా చెప్పగలిగే సామర్థ్యం ఉంటేనే వాక్యం చెప్పడానికి నిలబడాలి. లేదనుకోండి, బోధకులమైన మనము మరీ కఠినమైన తీర్పు ఉందని ఎరిగి బోధించదమంటాడు. అర్థమవుతుంది కదమ్మా? కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ రోజు వారు వాక్యం చెప్తే విన్న వారందరూ కూడా ఆశ్చర్యపోయారంట. ప్రియులారా, ఆశ్చర్యకరుడు గురించి చెప్తే విన్న ప్రజలకు ఆశ్చర్యం కలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత బాగా వాక్యం నేర్చుకొని చెప్పాలి. అది నేను చెప్పింది, అది నేను చెప్పా. అంతకుమించి నేనేం పాపం చేయలేదమ్మా. మంచి వాక్యం వింటున్నారు మీరు అని చెప్పాను, అంతే. కాబట్టి ప్రియులారా, విన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపోయారంట. చదువు లేని వాళ్ళు చెప్తేనే, ఇంకా మనం చదువుకొని ఇంకా ఆ లోతైన విషయాలు అనుభవాలతో చెప్తే ఇంకెంత బాగుంటుంది మనుషులకి. అలాగ హృదయాలకు టచ్ అవుద్ది. ఎవరు మారరు చెప్పండి? మనం చెప్పే విధానంలో వాక్యం చెప్తే కరుడు గట్టిన కషాయి గుండెలు కూడా కరిగిపోతాయి. రాతి లాంటి బండల బండలాంటి గుండెలు కూడా బద్దలైపోతాయి. అంతటి శక్తి కలిగింది దేవుని వాక్యం. మీ ఆత్మను రక్షించుటకు శక్తి కలిగిన దేవుని వాక్యమును సాత్వికంతో మీరు స్వీకరించండి అంటాడు బైబిల్ గ్రంథంలో. వాక్యం కోసం నేను ఎంతో త్యాగం చేశాను. ఈ వాక్యం నేర్చుకోవడం కోసం నా సమయాన్ని, నా ధనాన్ని, నా ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టాను ఈ వాక్యం నేర్చుకోవడం కోసం. మీకు అర్థం కాదా సంగతి? ఓకేనా? ఇక పంతొమ్మిదో వచనం మనం చదివితే, అయితే మరి ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. మరియమ్మ తల్లి కూడా అంట ప్రియులారా, గొర్రెల కాపరులు చెప్పిన ఆ మాటలు హృదయంలో తలపోసుకుంటూ అంట అంటే అర్థం ఏంటి? మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి జ్ఞాపకం చేసుకోవడం అంట. తలపోసుకోవడం అంటే జ్ఞాపకం తెచ్చుకోవడం, మాటి మాటికి జ్ఞాపకం చేసుకుంటుందంట. రెండవ వచనం, రెండవ అధ్యాయం ఇరవై వచనం, అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారంట. తాము ఏవైతే దేవదూత ద్వారా యేసుక్రీస్తు జననము గురించినటువంటి విషయాలు విన్నారో, తాము ఏమైతే దూతలు పరలోకములో నుండి సైన్య సమూహమై వచ్చి దూతలను కళ్ళారా చూశారు, అదిగో వారు కన్నవాటిని అనగా విన్నవాటిని, వారు విన్నవాటిని వారు కన్నవాటిని కళ్ళతో చూసినవి ఏం చేశారంట వాళ్ళు? అంతటా గొర్రెల కాపులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని దేవుణ్ణి మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారంట.
ఎందుకు దేవునికి స్తోత్రం చేసుకుంటూ వెళ్ళిపోయారు చెప్పండి? ఎందుకు చెప్పాలా? అంతా చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారో తెలుసా? దేవా, రాజులకు లేని భాగ్యాన్ని, గొప్ప గొప్ప వాళ్ళకి లేని భాగ్యాన్ని, ధర్మశాస్త్ర పండితులకు లేనటువంటి భాగ్యాన్ని, ఇదిగో ఈరోజు పండితులమైన పామరులమైన విలువ లేనిటువంటి వారమైన అయ్యా మా మీద నీ కృప చూపించి నీ కుమారుడైన సర్వలోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జనన వార్తను ఇదిగో ఈ పామరులమైన మాకే తెలియజేసావా అని చెప్పేసి దేవునికి స్తోత్రము గానము చేసుకుంటా సంతోషంగా ఇంటికి వెళ్ళారంట. దేవునికే స్తోత్రం కలుగును గాక. బా, ఎంత అదృష్టవంతులో నిజంగా ప్రపంచంలో ఆ గొర్రెల కాపరులు. అసలు ఇంతకీ గొర్రెల కాపరులకి జనన వార్త ఎందుకు తెలియజేసిందంటే చాలా ఉంది, నాకు సమయం లేదు కాబట్టి, మీరు కూడా మీ పిల్లల్ని స్కూల్కి పంపించుకోవాలి కాబట్టి నేను ముగిస్తున్నాను, ఓకేనా? అసలు గొర్రెల కాపరులకి ఎందుకు యేసుక్రీస్తు జనన వార్తన మొదట దేవుడు ప్రకటింపజేశాడంటే ప్రియులారా, ఎందుకు ప్రకటింపజేశాడంటే ఒకే విషయం. అదేంటయ్యా అంటే రాబోయే భవిష్యత్ దినాలలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక కాపరిగా సర్వలోకములో ఉన్న ప్రజలందరినీ కూడా భద్రంగా రక్షిస్తాడని, కాపాడుతాడని ఒక ముంగుర్తుగా ఇదిగో గొర్రెల కాపరులకు ముందుగానే ఈ జనన వార్త అనేది తెలియపరిచింది. యేసుక్రీస్తు ప్రభు గురించి బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడింది? పాట పాడతారు కదా మీరు ఒక పాట, నా చిన్నతనంలో పాడే పాట, మాణిక్య మాణిక్యం గారు మరి ఎవరో పాడతారు. ఏ పాట అంటే అది, గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మందల కొరకు ప్రాణం పెట్టెను నా యేసు, గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మందల కొరకు ప్రాణం పెట్టెను నా యేసు, మంచి కాపరి ప్రధాన కాపరి ప్రేమ కాపరి నిత్య కాపరి. తమ్ముడు తర్వాత ఈ పాట వెళ్ళేటప్పుడు ఈ పాట దీంట్లో ఉంది యేసయ్య. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు రాబోయే భవిష్యత్ దినాల్లో ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ ఒక గొర్రెల గొప్ప కాపరిగా ఉండి ప్రజలందరినీ కాపాడుతాడనే ఒక ముంగుర్తుగా, మోషేని ఎలాగైతే ఒక గొర్రెల కాపరికి ఒక నాయకుడిగా పెట్టాడో, దావీదుని ఇదిగో గొర్రెల కాపరిగా పెట్టి గొర్రెల కాపరిగా ఉన్న దావీదుని తీసుకెళ్ళి రా ప్రజలకు ఎలాగైతే రాజునుగా చేశాడో పరిపాలిస్తాడని, ఇదిగో ఈ గొర్రెల కాపరి కూడా తన మందల కొరకు ప్రాణం పెట్టేసి అంత గొప్ప కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, మనందరి కాపరి అయినటువంటి యేసుక్రీస్తు అని మూసేసేయండి. కాబట్టి గొర్రెల కాపరులకే యేసుక్రీస్తు జనన వార్త మొదట ఎందుకు తెలియపరచబడిందంటే, యేసుక్రీస్తు కాపరిగా ఈ లోకానికి వచ్చి అందరినీ కూడా ఒక గొర్రెల కాపరిగా కాపాడుతాడని ముంగుర్తుగా వారికి తెలియపరచబడింది. దేవుడు ఈ కొద్ది క్లుప్త వివరణ మన వినికిడిలో దీవించునుగాక.
ప్రార్థన చేసుకుని సెలవు తీసుకుందాం. అమ్మ యవనస్తులు టీ రెడీ చేయండి. పరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన, ఈ క్రిస్మస్ పండుగ పురస్కరించుకొని ప్రతి ఉదయకాల సమయంలో కూడా అయ్యా మీ ప్రియమైన పిల్లలు, మా ఆత్మీయ బిడ్డలు, మా సంఘ బిడ్డల తండ్రి నాయన, మరి తమ శరీరాలు సహకరించకపోయినా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న, బలహీనులుగా ఉన్న, రోగగ్రస్తులుగా ఉన్న, బయట చలిగా ఉన్నప్పుడు కూడా వాటన్నిటిని లెక్క చేయకుండా మా కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడనే ఒక సంతోషంతో, ఆనందంతో ప్రభా నీ బిడ్డలు నీ సన్నిధికి వస్తూ ఉండగా నాయన, దీనిలో ప్రభా పసిపిల్లలు, బాలబాలికలు, యవన బిడ్డలు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు ప్రభా ఇంత సమూహంగా ప్రతి ఉదయకాల సమయంలో మేము చేరుకొని అయ్యా నీ మాటలు వినే అవకాశాన్ని మీరు మాకు ఇచ్చినందుకు కూడా మీకు స్తోత్రాలు. ఏదో నామకార్థముగాను, ఏదో మనుషుల మార ఆ పారంపరమైన ఆచారముగాను, ఏదో పండుగ వచ్చింది కదని సంతోషంతోనూ కాను కాదు ప్రభా, అయ్యా మనుషుల వ్యర్థమైన ఆచారాలకు విలువనిచ్చే వారంగా, ఏదో పండుగ వచ్చిందని గంతులు వేస్తూ, చిందులు వేస్తూ, అరుస్తూ, కేకులు కట్టింగులు చేసుకుంటూ కాదు కానీ ప్రభా, ఆత్మతో, సత్యముతో, యథార్థముతో మారు మనస్సు పొందినటువంటి అయ్యా పాప క్షమాపణ పొందినటువంటి హృదయాలతో మేము నిన్ను ఆరాధించేటటువంటి ఒక నిజమైన ఆరాధికులుగా మమ్మల్ని సిద్ధపరచమని ఈరోజు టీ పరిచ సిద్ధపరిచినటువంటి ప్రభా నీ ప్రియమైనటువంటి పిల్లల కుటుంబాన్ని మీరు దీవించమని, ఆశీర్వదించమని నా తండ్రి మరి సౌల్ రాజు గారిని బట్టి, అదేవిధంగా తన భార్య సునీతాని బట్టి, అయ్యా వారిని ప్రేమించి ఇచ్చిన కుమారుడు కుమార్తెను బట్టి, తన కుమారుడికి తన కుమార్తెకి ఇచ్చినటువంటి కుమారుడు తన భర్తను బట్టి కూడా నీకు స్తోత్రాలు. వారి కుటుంబాన్ని కూడా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ క్రిస్మస్ సంతోషం, ఈ క్రిస్మస్ ఆనందం వారి కుటుంబానికి మీరు దయచేయండి. ఆనాడు జక్కయ్య ఇంటికి ఇదిగో నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని చెప్పినట్లుగా నీ బిడ్డల కుటుంబాన్ని కూడా ప్రభా రక్షణ ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఎంతైతే ఖర్చు పెడుతున్నారో అంత రెట్టింపు ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు వారి కుటుంబానికి మీరు దయచేయమని యేసు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అమ్మ మీ అందరి కోసం టీ ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, చక్కగా తీసుకోండి.